లేదని, సంతోషం లేదని, నెమ్మది లేదని, అంతా కోల్పోయామని అనుకుంటున్నామో వాటన్నిటినీ ఆ కుమ్మరి మంటికి చేసినట్లు దేవుడు నీ జీవితానికి చేయగలడు, నీ కుటుంబములో చేయగలడు, నీ ఉద్యోగ విషయంలో చేయగలడు, నీ ఆరోగ్య విషయంలో చేయగలడు, నీ అప్పుల విషయంలో చేయగలడు, నీ సమస్యల విషయంలో చేయగలడు. ఏదైతే పోయిందని నువ్వు అనుకుంటున్నావో వాటన్నిటి విషయంలో ప్రభు నీ పక్షముగా కార్యము చేయగలిగిన దేవుడు. ఒక మంటితో పాత్రను తయారు చేస్తే ఒక కుమ్మరే ఆ యొక్క పాత్రను పడిపోతే తయారు చేస్తే, మనల్ని సృజించిన దేవుడు, మనల్ని గర్భములో రూపించక మునిపే ఎరిగిన దేవుడు, పిండము అయి ఉండగానే ఎరిగిన దేవుడు, నీ దేవుడు, ఈ భూమి మీద నిన్ను ఉంచిన దేవుడు, ఆయన నీ జీవితాన్ని ఏ రీతిగైనా మార్చగలడు, మలచగలడంతే.